హ్మ్.
అది తేడా.
హుహు. హుహు.
ఇంకొకటి ఒక మంచి ఆలోచన చేసింది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మధ్యలో ప్రభుత్వం కూలిపోయింది, కూలిపోతే ఇప్పుడు ఏం చేస్తున్నారు, మళ్ళీ ఇప్పుడు ఎన్నుకుంటే, ఇప్పుడు అప్పట్లో కూడా స్వతంత్రం వచ్చిన నాడు దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నిక జరిగినాయి, రెండు మూడు టర్మ్స్ అట్లాగే జరిగినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ప్రభుత్వాలు కూలిపోవడం, స్థానికంగా రాష్ట్రపతి పాలన పెట్టడం వల్ల అప్పుడు మధ్యలో జరిగితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పదకొండో ఏడాది ఓ ప్రభుత్వం కూలిపోయింది, అప్పుడు వాళ్ళు రావడం వల్ల వాళ్ళు మళ్ళీ ఐదేళ్ళకన్నప్పుడు అందరూ పదిహేనో ఏడు వెళ్తే వీళ్ళు పదహారు ఏడుకి వెళ్ళారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగ జరగడం వల్ల క్రమక్రమంగా వచ్చిన తేడాలు ఇవి.
అదే. అవును.
మనకి స్వ స్వతంత్రం వచ్చినప్పుడు స్టార్ట్ అయింది జమిలి ఎన్నికలే, రెండు టర్మ్స్ జమిలి ఎన్నికలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడో టర్మ్ నుంచి తేడా వచ్చింది, మూడో టర్మ్ నుంచి ఒకటో రెండు.
హ్మ్.
తర్వాత ఇందిరాగాంధీ వచ్చాక చాలా మార్పు వచ్చింది. ఆవిడ బోల్డ్ అన్ని చోట్ల రాష్ట్రపతి పాలన పెట్టడాలు, రద్దు చేసేయడాలు, ఎన్నికలు పెట్టడాల వలన ఎక్కువ రాష్ట్రాలు ఆ తేడాలు వచ్చినాయి.
హ్మ్. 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 ఇప్పుడు నేను మల్లికార్జున ఖర్గే రేజ్ చేసిన పాయింట్ కూడా అదే. ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నికలు నిర్వహించుకోవడానికి ఉండదు జమిలీ ఎన్నికలు వస్తే అని. అంటే కొన్ని అత్యవసర సందర్భాలు వస్తాయి. అప్పుడు ఒకసారి ప్రభుత్వాన్ని రద్దు చేయాల్సి వస్తుంది. లేదంటే ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎలా జరిగింది అటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఆహ్, ఎన్నికలు పెట్టుకోవడానికి వీలు లేకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? అప్పుడు ఒక సంక్షోభంగా మారదు.
ఆ ముక్క అనలేదు, అది క్లియర్గా ఇచ్చింది దానికే.
హ్మ్.
ఏమని, ఏదైనా మధ్యలో దిగిపోతే గవర్నమెంట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఐదేళ్ళు ఉంది, ఇరవై తొమ్మిది దాకా ఉంది, ఇరవై ఏడులోనే దిగిపోయింది అనుకోండి, నెక్స్ట్ ఎన్నికలు జరుపుతారు, ఈ రెండేళ్ల కోసమే జరుపుతారు,
ఆ! మర హ్మ్. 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 ఓకే. ఐదేళ్ళకి జరగవు.
ఐదేళ్లకు జరగవు.
హ్మ్.
ఎన్నిక నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే ఆ మిగతా టర్మ్ కని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఎట్లాంటి కాన్సెప్ట్ అంటే దానికి రాజ్యాంగపరంగా కాదనడానికి లేదు.
హ్మ్.
లైక్ మనకి ఎమ్మెల్సీ మధ్యలో రాజీనామా చేశారనుకోండి, ఆ మిగతా టర్మ్ కోసం ఎన్నిక జరుపుతారు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
రాజ్యసభ సభ్యులు అంతే, మధ్యలో రాజీనామా చేసి ఎన్నిక జరిగితే ఆ మిగతా టర్మ్ కోసం జరుపుతారు,
అంతే. అవును. హ్మ్. అవును. అదే ఎమ్మెల్సీలు గాని, రాజ్యసభ గాని అదే జరుగుతదిప్పుడు. హ్మ్.
అంతే, అట్లాగే పెడతారు.
హ్మ్. హ్మ్.
దానికి రాజ్యాంగపరంగా ప్రాబ్లం ఏం లేదు.
కానీ ఇలా జమిలీ ఎన్నికలు రావడం వల్ల అంటే కొన్ని సర్వేలు చెప్తున్నది